మిత్రులకు శ్రేయురాజులందరికీ నమస్కారం దయచేసి తెలంగాణ చేనేత రంగాన్ని కాపాడడానికి మీరు ఎప్పుడైనా అతిథులకు పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ టవల్స్ వారికి ఉపయోగపడతాయి ఎవరికైనా ఉపయోగపడితే ఉత్పత్తిదారులకు కూడా లాభం చేకూర్చడం కాబట్టి వాటిని ఇవ్వండి లేదా పిల్లలు పనిచే పుస్తకాలు పెన్నులు ఇవ్వండి ఇది మేము కప్పుకోకుంటే మిమ్మల్ని అమర్యాదపరచం తప్పుకుంటే దీన్ని ఎందుకు పనికిరాదు తీసి ఎవరికైనా బయట ఇస్తామంటే కూడా అది ఇది ఎవరికి ఉపయోగపడేది కాదు కాబట్టి దయచేసి ఇది తో సమానం మీరు కాటన్ కు సంబంధించిన టవల్స్ కానీ పిల్లలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు పెరుగు నాకు కాదు మీరు ఏ పెద్దల దగ్గరికి వెళ్ళినా మంత్రి దగ్గరికి వెళ్ళినా అధికారి దగ్గరికి వెళ్ళినా పెద్దలను గౌరవించాలన్నా మనం రెండు రకాలు ఉపయోగపడతామంటే చేనేత కార్మికులకు సహకారం చేసినట్లయితే రెండు అవి ఉపయోగించుకునే కుటుంబాలకు ఎవరికైనా కాదు నలుగురు ధ్యానం చేసే ఉపయోగపడుతుంది కాబట్టి ఆ విధంగా వాటిని ఇవ్వమని ప్రత్యేకించి దయచేసి వీటికి సంబంధించి మన దగ్గర తయారెడ్డి కూడా కాదు కాబట్టి వీటిని ప్రోత్సహించడం మానుకొని కాటన్ ప్రోత్సహించే విధంగా మిత్రులకు శ్రేయరాజులందరికీ నమస్కారం దయచేసి తెలంగాణ చేనేత రంగాన్ని కాపాడడానికి మీరు ఎప్పుడైనా అతిథులకు పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ టవల్స్ వారికి ఉపయోగపడతాయి ఎవరికైనా ఉపయోగపడితే ఉత్పత్తిదారులకు కూడా లాభం చేకూర్చడం కాబట్టి వాటిని ఇవ్వండి లేదా పిల్లలకు పనికొచ్చే పుస్తకాలు పెన్నులు ఇవ్వండి ఇది మేము కప్పుకోకుంటే మిమ్మల్ని అమర్యాద అమర్యాదపరచురాట్టు కప్పుకుంటే ఎందుకు పనికిరాదు తీసి ఎవరికైనా బయట ఇస్తామంటే కూడా అది ఇది ఎవరికి ఉపయోగపడేది కాదు కాబట్టి దయచేసి ఇది ప్లాస్టిక్ సమానం మీరు కాటన్ కు సంబంధించిన టవల్స్ కానీ పిల్లలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు పెరుగు ఇవ్వాలి నాకు రాదు మీరు ఏ పెద్దల దగ్గరికి వెళ్ళినా మంత్రి దగ్గరికి వెళ్ళినా అధికారి దగ్గరికి వెళ్ళినా పెద్దలను గౌరవించాలన్నా మనం రెండు రకాలు ఉపయోగపడుతుంది చేనేత కార్మికులకు సహకారం చేసినట్టు అయితే రెండు అవి ఉపయోగించుకునే కుటుంబాలకు ఎవరికీ నలుగురు ధ్యానం చేసినా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ విధంగా వాటిని ఇవ్వమని ప్రత్యేకించి దయచేసి వీటికి సంబంధించి మన దగ్గర సహారెడ్డి కూడా కాదు కాబట్టి వీటిని ప్రోత్సహించడం మానుకొని కాటలను ప్రోత్సహించే విధంగా